మరియు పరలోక రాజ్యము మంచి
మరియు పరలోక రాజ్యము మంచి ముత్యములను మంచి ముత్యములను కొన వెదకుచున్న వర్తకుని పోలి ఉన్నది. అతడు అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని కనుగొని పోయి తమకు కలిగినంతయు అమ్మి దాన్ని కొనును.
ఓకే ఓకే నాన్న, చాలు. నలభై ఐదు నలభై ఆరు వచనాలు ప్రతి ఒక్కరు కూడా చూడండి. మరియు పరలోక రాజ్యము మంచి ముత్యములను కొన వెదుకుచున్న వర్తకుని పోలియున్నది. అతడు అమూల్యమైన యొక్క ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతయు అమ్మి దాన్ని కొనును. మనకి ఈ యొక్క నలభై ఐదు నలభై ఆరు వచనాల్లో ఇప్పుడు ఈ అధ్యాయం మొత్తం కూడా ఏంటంటే ఉపమాన రీతిలో పరలోక రాజ్యాన్ని గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే దేవుని యొక్క రాజ్యం గురించి అని అంటే దేవుని యొక్క సంఘముకు ఇస్తున్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ అని మనము స్టార్టింగ్ నుండే చెప్పుకుంటున్నాము. నార్మల్గా మనకు విత్తువాని ఉపమానంలో దేవుడు ఏంటంటే దానికి సంబంధించినటువంటి అర్థాన్ని వేరే చోట చెప్పాడు. అదేవిధంగా గురుగులు గోధుమల గురించి ఉన్నటువంటి ఆ యొక్క ఉపమానా ఉపమానం గురించి కూడా వేరే చోట దానికి సంబంధించినటువంటి అర్థాన్ని చెప్పాడు. కానీ మనకు ఈ యొక్క నలభై ఐదు నలభై ఆరు వచనాలలో ఉన్నటువంటి ఈ యొక్క ఉపమానం గురించి మరలా దేవుడు వేరే దగ్గర దాన్ని ఎక్స్ప్లెనేషన్ ఏమి ఇవ్వలేదు. కాకపోతే మనమే దాన్ని ఏంటంటే ఇంకా కొన్ని వాక్యాలకు రెఫరెన్స్ కనెక్ట్ చేసుకొని మనము దాని గురించి అర్థం చేసుకోవాలి. ఓకేనా? ఈ యొక్క నలభై ఐదు నలభై ఆరు వచనాలలో ఉన్నటువంటి ఈ యొక్క ఉపమానానికి దేవుడు మరలా వేరే చోట ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు. కాబట్టి మనమే ఆలోచిద్దాం, అంటే వాక్యానుసారంగా మనం ఆలోచిద్దాము. మరియు పరలోక రాజ్యము మంచి ముత్యములను కొన వెదుగుచున్న వర్తకుని పోలియున్నది. అతడు అమూల్యమైన యొక్క ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతయు అమ్మి దాన్ని కొనును. ఇక్కడ పరలోక రాజ్యము అని అంటే మనకి పరలోక రాజ్యము అనగా దేవుని యొక్క రాజ్యము అన్న ఏంటంటే ఒకటే. ఏంటిదంటే అది మనకు కొన్ని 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 చోట్ల పరలోక రాజ్యం అని అంటే దేవుని యొక్క శిష్యులు అడుగుతారు, ప్రభా నీ యొక్క రాజ్యం ఎప్పుడు వస్తుంది అని అడుగుతారు. అడిగితే దేవుడు అప్పుడు చెప్తాడు, ఏంటిది దేవుని యొక్క రాజ్యం ఎక్కడ ఉంది అంటే మీ మధ్యలోనే ఉంది అని. అంటే మీ మధ్యలోనే ఉంది అంటే ఏంటిది, సంఘము గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ఇక్కడ. మరియు పరలోక రాజ్యము మంచి ముత్యములను కొన వెదుకుచున్న వర్తకుని పోలి ఉన్నది. ఇక్కడ వర్తకుడు ఎవరునంటే యేసుక్రీస్తు. ఇక ముత్యము ముత్యము అనంటే ముత్యము అంటే ముత్యము తోటి దేవుడు సంఘాన్ని పోల్చాడు. ఎందుకు అనంటే ఎందుకు అలా ముత్యంతో సంఘాన్ని పోల్చాడు అనంటే నార్మల్గా మనకి ఒక ఆత్మ విలువ ఒక ఆత్మ విలువ ఇప్పుడు ఒక ముత్యము యొక్క విలువ ఎంత ఒక అంటే న్యాచురల్గా అంటే న్యాచురల్గా తయారైనటువంటి ఒక ముత్యము విలువ కొన్ని కోట్ల రూపాయలు ఉంటుందండి. నార్మల్గా కృత్రిమంగా తయారు చేసినటువంటి ముత్యాలకు ఏంటంటే తక్కువ తక్కువ విలువనే ఉంటుంది, అంటే కొన్ని డబ్బులు తక్కువనే ఉంటుంది. కానీ న్యాచురల్గా అది సముద్రములో సముద్రము లోపల ఆల్చిప్పలో అది తయారవుతుంది. ఆ ముత్యానికి మాత్రము ఒక ముత్యానికి కొన్ని కోట్ల రూపాయలు ఉంటుందండి. దాంట్లో మళ్ళీ ఏంటిది అమూల్యమైనటువంటి ముత్యము, ముత్యాలు అన్నీ ఉంటాయి కానీ దాంట్లో ఇంకా ఇంకా విలువైనటువంటి కానీ మనకి ఆల్చిప్ప అంటే ఆల్చిప్పలో ముత్యము తయారయ్యేటువంటి విధానము మనకు అర్థమైందనుకోండి, ఈ యొక్క ఉపమానమును గూర్చినటువంటి విశ్లేషణ మనకి ఈజీగా ఏంటంటే దానితో ఎందుకు ఆల్చిప్ప ఆల్చిప్పలో తయారయ్యే అటువంటి ముత్యముతో దేవుడు అంటే దాన్ని ఎగ్జాంపుల్గా తీసుకొని చెప్పాడు అని అంటే, ఒకసారి మనం ఇప్పుడు ఆవగింజ గురించి మనం నేర్చుకున్నాం. ఆవగిరి ఆవగింజ గురించి మనం ఆలోచించినప్పుడు ఆవగింజను మనము అది నీటిలో అది అది నూనెలో వేయించినా దాని యొక్క ఆకారంలో చేంజెస్ ఏం రావు. నీటిలో దాన్ని ఉడకబెట్టినా కూడా ఆకారంలో చేంజెస్ ఏమి రావు. అదేవిధంగా అంటే ఇప్పుడు మనకి ఏంటిది మన యొక్క విశ్వాసంలో కూడా మన విశ్వాసము కూడా ఆ విధంగా ఉండాలి, అంటే చెరిగిపోకూడదు అనే విధంగా మనము ఏంటంటే దాని గురించి నేర్చుకున్నాము. మరి ఇక్కడ ముత్యముతో దేవుడు పోల్చాడు అని అంటే మనము ఈ యొక్క ముత్యము తయారయ్యే విధ విధానాన్ని కూడా మనం ఒకసారి ఆలోచించాలి. ఆలోచించినట్లయితే దాంట్లో నుండి మనం ఏంటంటే ఒక చక్కటి ఒక గొప్ప ఉపరం ఉపమానాన్ని మనము నేర్చుకోవచ్చు. ముత్యం ఎక్కడ తయారవుతుంది? నార్మల్గా ముత్యం ఎక్కడ తయారవుతుంది అంటే సముద్రము సముద్రం యొక్క అడుగు భాగంలో ఆల్చిప్పలు అంటే ఆల్చిప్ప అనేటువంటి ఒక జీవి, అది కూడా అది ఏంటంటే సముద్రం యొక్క అడుగు భాగాలలో ఉండి అప్పుడప్పుడు అది పైకి వస్తూ ఉంటుంది. అయితే ఈ యొక్క సముద్రం అడుగు భాగంలో ఉన్నటువంటి యొక్క ఆల్చిప్పలోనికి సముద్రపు ఇసుక ఇసుక ఉంటుంది కదా, ఇసుక రేణువులు కొంచెం దానిలోనికి వెళ్ళాయనుకోండి, ఇసుక రేణువులు నార్మల్గా ఏంటంటే అది ఒక జీవి. ఇప్పుడు నార్మల్గా ఇసుకను మనం నమిలి అంటే నమలగలమా మనం? అంటే ఇసుక ఒకవేళ మన నోట్లోనికి వచ్చి అంటే మనకి ఇష్టం ఉండదు. అదేవిధంగా ఈ యొక్క ఆల్చిప్పలోనికి ఈ యొక్క ఇసుక రేణువులు వెళ్ళాయనుకోండి, వెళితే అది కూడా ఇరిటేషన్గా ఫీల్ అవుతుంది. ఇరిటేషన్గా ఫీల్ అయ్యి అది దాంట్లో అది దాని ఆ యొక్క ఇసుక రేణువులు దానిలోనికి వెళ్ళడము అది సహించలేక అదేం చేస్తుంది అంటే కొన్ని స్రవాలను విడుదల చేస్తుంది. ఆ స్రవాలను విడుదల చేసినప్పుడు ఆ యొక్క స్రవాలన్నీ కూడా ఈ యొక్క ఇసుక చుట్టూ చేరుకొని అది ఏంటంటే చివరికి అది ఒక ముత్యంలాగా తయారవుతుంది. ఆ ముత్యంలాగా తయారైన తర్వాత అది ఏం చేస్తుంది అంటే మరణిస్తుంది. ఈ యొక్క ముత్యం యొక్క తయారీ విధానము ఇలా ఉంటుందండి. అయితే దాని యొక్క దాని లోపల నుండి వచ్చేటువంటి స్రవాల వల్ల అది ఒక ఆల్చిప్పలో అది ఒక ముత్యం లాగా తయారైపోయిన తర్వాత ఆ ముత్యం ఏర్పడిన తర్వాత ఆల్చిప్ప మరణించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఎందుకు దేవుడు ముత్యముతో పోల్చాడు, ఎందుకు ముత్యంతో పోల్చాడు అని అంటే ఇప్పుడు ఈ యొక్క ఆల్చిప్ప యొక్క జీవితాన్ని మనము ఈ యొక్క రెఫరెన్స్కి కనెక్ట్ చేసుకున్నట్లయితే మనకు ఈజీగా అర్థమైపోతుంది. ఇంతకు ఈ యొక్క సముద్రము సముద్రము అని అంటే నార్మల్గా సముద్రములు కలలో రాగానే మనకి ఏంటంటే మనకి ఏదో గొప్ప కార్యాలు జరగబోతున్నాయి, పరిశుద్ధాత్ముడు మనకు తోడుగా ఉన్నాడు, లేకపోతే మనకు ఏంటంటే ఏదో ఒక అంటే ఒక ఒక మంచి స్థితిలోనికి మనం వెళ్ళిపోతున్నామని కొన్నిసార్లు ఆలోచిస్తారు. కాకపోతే మనకు ఈ యొక్క సముద్రము గురించి అంటే సముద్రము ఇప్పుడు ఈ లోకం అనేటువంటి లోకాన్ని దేవుడు ఏంటంటే లోకాన్ని దేనితో పోల్చాడంటే పొలానితో పోల్చాడు. ఇంకా కొన్ని రెఫరెన్స్ కూడా మనం చూద్దాము. యెషయా గ్రంథము యెషయా యాభై ఏడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు ఎవరైనా చదవండి. యాభై ఏడు ఇరవై ఇరవై ఒకటి వచనాలు.
వేయబడి నానా విధములైన చేపలను పట్టిన వలను పోలి ఉన్నది.
యెషయా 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 యాభై ఏడు యాభై ఏడు ఇర
భక్తిహీనులు కదులు యాభై ఏడు ఇరవై ఇరవై ఒకటి కదా.
చదవండి.
భక్తిహీనులు కదులుచున్న సముద్రము వంటి వారు, అది నిమ్మలింప నిమ్మలింప నేరదు, దాని జలములో బురదను మైలమును పైకి వేయును.
ఓకే ఓకే చాలు. భక్తిహీనులు కదులుచున్న సముద్రము వంటి వారు, అది నిమ్మలింప నేరదు, దాని జలములు బురదను మైలను పైకి వేయును, దుష్టులకు నెమ్మది ఉండదని నా దేవుడు సెలవిచ్చుచున్నాడు. భక్తిహీనులు అంటే కదులుచున్న సముద్రము వంటి వారు. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఆ యొక్క ఆల్చిప్ప జీవితాన్ని ఇప్పుడు మనం దీనికి ఇలా మనము కనెక్ట్ చేసుకుంటూ వెళ్తే ఈ యొక్క సముద్రము ఏంటంటే భక్తిహీన భక్తిహీనము అనేటువంటి జనములతో ఈ యొక్క లోకము మొత్తం ఏమైపోయిందంటే నిండిపోయి ఉన్నది నిండిపోయి ఉన్నది. అయితే ఈ యొక్క ఆల్చిప్ప ఏ విధంగానైతే తన యొక్క ప్రాణాన్ని పెట్టి అంటే తన యొక్క ప్రాణాన్ని పెట్టి చివరిగా ఏంటంటే ఒక ముత్యాన్ని ఏ విధంగానైతే తనలో నుండి తీసుకొచ్చాదో అదేవిధంగా యేసుక్రీస్తు కూడా తన యొక్క ప్రాణాన్ని పెట్టి మన మన యొక్క జీవితాన్ని, మన యొక్క పాపపు జీవితాన్ని, మనకు విలువే లేనటువంటి జీవితాన్ని, నీచమైనటువంటి మన యొక్క జీవితాన్ని ఎలా మార్చాడు అంటే ఆయనలో నుండి ఆయనలో నుండి ఆ యొక్క ఆల్చిప్పల నుండి ముత్యం ఏ విధంగానైతే తయారై బయటికి వస్తుందో అదేవిధంగా మన యొక్క పాప ఇసుక లాంటి మన యొక్క పాప జీవితాన్ని ఆయనలోనికి వెళ్ళిన తర్వాత ఆయన ఎలా మార్చాడు తన యొక్క సంఘాన్ని అనంటే ఒక ముత్యములాగా మార్చాడు. ఆ యొక్క ముత్యము ఎంత ముత్యము కంటే విలువైనదిగా ఆయన మార్చాడు. ముత్యము దే నార్మల్గా అన్నిటికంటే ముత్యాలను మనం దేనికి ఉపయోగిస్తామనంటే నార్మ నార్మల్గా ముత్యాలను ఎవరు కొనలేరు, దాన్ని ఎవరు కూడా నార్మల్ ప్రజలు ఎవరు ఉపయోగించలేరు. ఎందుకనంటే అది కేవలం రాజులు, ఎక్కువగా డబ్బు ఉన్నవాళ్ళు, ఆ ధనవంతులు మాత్రమే ముత్యాన్ని ఉపయోగిస్తారు. ఎందుకు ఉపయోగిస్తారు వాళ్ళు అని అంటే వాళ్ళు ఉపయోగించేటువంటి ఆభరణాలలో, వాళ్ళు ఉపయోగించేటువంటి వాళ్ళు ఉపయోగించేటువంటి ఇంకా కిరీటాలు ఉంటాయి కదా, ఆ కిరీటాల మధ్యలో వాళ్ళు ముత్యాలను పొదిగిస్తూ ఉంటారు. ఎందుకనంటే వాళ్ళకు వాళ్ళు ఒక గౌరవం, అంటే ఒక ముత్యం విలువ కొన్ని కోట్లు అని అంటే ఆ కొన్ని కోట్ల యొక్క ముత్యాన్ని వాళ్ళు యొక్క కిరీటం మధ్యలో పెట్టుకున్నారంటే ఆ యొక్క వాళ్ళకి ఎంత అంటే ఆ యొక్క ముత్యాన్ని బట్టి వాళ్ళకి ఏంటంటే విలువ వస్తుంది అనేటువంటి విధంగా వాళ్ళకు ఉన్నటువంటి డబ్బును ఉపయోగించేసి వాళ్ళు మాత్రమే కొంటారు. నార్మల్ ప్రజలు ముత్యాలను కొనేటువంటి అవకాశం లేదు, ఎందుకంటే అంత డబ్బు ఎవరి దగ్గర ఉండదు కాబట్టి. అదేవిధంగా ఆ ముత్యము కంటే విలువైనది ఎవరు అంటే విలువైనది ఎవరు అని అంటే మనిషి యొక్క ఆత్మ. దుష్టత్వంతో నిండి ఉన్నటువంటి ఈ యొక్క లోకములో నుండోని ఆ ముత్యము లాగా దేవుడు మనల్ని ఏం చేశాడంటే తయారు చేశాడు. మనకి ప్రకటన గ్రంథంలో కూడా ఒక మాట ఉంటే చదవండి. ప్రకటన గ్రంథము పదిహేడో అధ్యాయము పదిహేనో వచనము.
ఆ వేశ్య కూర్చున్న చోట నీవు చూసిన జలములు నీవు చూసిన జలములు ప్రజలను, జన సమూహములను, జనములను, ఆయా భాషలు మాట్లాడు వారిని సూచించును.
ఉమ్ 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 కిందికి చదవండి అట్నే.
నీవు ఆ పది కొమ్ములు గల ఆ మృగమును చూచితివే.
చాలు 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 అత్తమ్మ. మరియు ఆ దూత నాతో ఇలాగ చెప్పెను, ఆ వేశ్య కూర్చున్న చోట నీవు చూచిన జలములు ప్రజలను, జనసమూహములను, జనములను, ఆయా భాషలు మాటలాడు వారిని సూచించును. ఇక్కడ కూడా ఏంటంటే జలములు దేనికి సూచనగా ఉన్నాయంటే ప్రజలను, ఇంకేంటిది అంటే జన సమూహములను. ఈ యొక్క అది ఆల్చిప్ప కూడా ఎక్కడ ఉంటుంది అని అంటే ఆల్చిప్ప కూడా ఎక్కడ ఉంటుంది అంటే సముద్రంలోనే ఉంటుంది. ఈ యొక్క సముద్రం అంతా ఏంటిది అని అంటే సముద్రం అంతా ఏంటిది అంటే ఈ యొక్క లోకము. ఈ లోకంలోనే ఇసుక లాంటి విలువేలైనటువంటి మన యొక్క జీవితాలను ఆల్చిప్పలోనికి వెళ్ళిన తర్వాత ఇసుక ఏ విధంగానైతే ముత్యముగా తయారవుతుందో అదేవిధంగా దేవుడు విలువేలైనటువంటి మన యొక్క జీవితాన్ని తన యొక్క ప్రాణాన్ని పెట్టి తన యొక్క పరలోక రాజ్యాన్ని వది అంటే పరలోక రాజ్యాన్ని వదిలిపెట్టి ఈ యొక్క లోకానికి వచ్చేసి మనల్ని ఏం చేశాడంటే ఈ యొక్క సాతాను బంధకాలలో బంధించబడినటువంటి జీవితాలను ఆయన యొక్క స్వరక్తం ఇచ్చి ఆయన మనల్ని కొనుక్కున్నాడు. ఆయన త్యాగం త్యాగం చేశాడు మన కొరకు. ఆల్చిప్ప ఏ విధంగానైతే ఆ యొక్క ముత్యం తయారీ కొరకు తన యొక్క జీవితాన్ని త్యాగం చేశాడో, ఒక జీవి నుండోని ఆ యొక్క ఆల్చిప్ప ఏ విధంగానైతే వచ్చిందో అదేవిధంగా క్రీస్తు అనేటువంటి జీవంలోని లో నుండోని మనము ఏంటంటే ఒక ఆలు ఒక ముత్యంలాగా బయటికి వచ్చాము. ఇప్పుడు ఆ సంఘం ఏంటిదంటే ఆ యొక్క సంఘం ఏంటిదంటే ముత్యము. ఓకేనా? ఆయన ఎలా ప్రాణం పెట్టాడు మన కొరకు అని అంటే ఆయన ఒక రక్తాన్ని ఆయన యొక్క రక్తాన్ని ఖర్చు. హెబ్రీలకు రాసిన పత్రికలో ఒక మాట ఉంటుంది చదవండి. హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము పన్నెండవ వచనము. హెబ్రీలకు రాసిన పత్రిక
కావున యేసు కూడా తన సర్వ స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను.
ఉమ్, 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 ఉమ్.
కాబట్టి మనం ఆయన నిందను భరించుచు శిబిరము వెలుపలికి ఆయన యొద్దకు వెళ్ళెదము.
ఓకే ఓకే నాన్న చాలు. ప్రతి ఒక్కరు కూడా చూడండి. కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధ పరుచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను. ఈ యొక్క ఆల్చిప్ప ఏ విధంగానైతే తనలోనికి ఇసుక రేణువులు చేరగానే దాని యొక్క స్రవాలను విడుదల చేయడం అంటే దానిలో నుండి ఏంటంటే కొంచెం బ్లడ్ కూడా రావచ్చు. అదేవిధంగా మనం దీనికి కనెక్ట్ చేసుకుంటే యేసుక్రీస్తు కూడా ఏంటిది మన కొరకు తన యొక్క స్వరక్తాన్ని కార్చేసి మన కోసం మన కొరకు మనల్ని ముత్యంగా మార్చడం కొరకు ఆయన ఈ లోకంలో శ్రమపడ్డాడు. ఆయన ఉమ్ము వేయబడ్డాడు. ఆయన యొక్క చేతుల్లో చీలలు కొట్టబడ్డాయి. ఆయన యొక్క తలలో ముళ్ళ కిరీటం పెట్టబడింది. ఆయన మన కొరకు శ్రమపడి మన యొక్క జీవితానికి విలువనిచ్చాడు. చీకటి బ్రతుకులు మనందరి కూడా మనందరం కూడా మనందరం ఒకప్పుడు ఒకప్పుడు ఎలా ఉన్నామంటే చీకట్లో ఉన్నాం. ఒకప్పుడు దేవుని యొక్క వెలుగులో మనం లేము. చీకటి బ్రతుకులను ఆయనలో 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 మనల్ని ఎలా మార్చాడంటే వెలుగుగా మార్చాడు. ఎఫెసీ పత్రికలో ఒక మాట ఉంటే చదవండి. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనము. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం.
మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్,
వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును వాటితో కనబడుచున్నవి, వాటిలో కనబడుచున్నది.
ఉమ్. ఆ, ఓకే ఓకే అత్తమ్మ చాలు. మీరు పూర్వమందు చీకటి అయి ఉండిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. ఒకప్పుడు మనందరం కూడా ఎక్కడ ఉన్నాము? చీకట్లో ఉన్నాం. మనందరం కూడా చీకటి బ్రతుకులే. మనందరం కూడా పాపంలో ఉన్నాం. ఈ యొక్క లోకం అనే సముద్రంలో మనం కూడా ఎలా ఉన్నామంటే పాపంలో కలిసిపోయి ఉన్నటువంటి వ్యక్తులమే. కానీ దేవుడు ఏదో ఒక ఆయన కృప వల్ల మనకి ఏంటంటే మనల్ని రక్షణలోనికి నడిపించేసి ఇప్పుడు మనల్ని ఏంటంటే రక్షణ మార్గంలో ఆయన నడిపిస్తున్నాడు. మనం కూడా ఒకప్పుడు చీకటి బ్రతుకులే, చీకటి బ్రతుకులో అయినటువంటి ఇసుకకు విలువలేనటువంటి యొక్క ఇసుక రేణువులు ఏ విధంగానైతే ఉన్నాయో మన జీవితం కూడా ఒకప్పుడు అలాంటిదే. ఎందుకు పనికిరానటువంటి మన యొక్క జీవితాన్ని ఇప్పుడు ఆయన ఎలా మార్చాడు అని అంటే ఒక ముత్యంలాగా మార్చాడు. ముత్యంలాగా మార్చి ఆ ముత్యం ఏంటిది మరలా నార్మల్ ముత్యం కాదు, అమూల్యమైనటువంటి ముత్యము అంటే అమూల్యమైనటువంటి తన యొక్క సంఘంలో మనల్ని చేర్చాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో ఎందు ఎలా చేర్చాడు అని అంటే ఆయన విలువ పెట్టి మనల్ని కొన్నాడు. ఇక్కడ ఏంటిది, ఒక వర్తకుడు ఏం చేశాడు అని అంటే కొన్నాడు, తనకున్నదంతా అమ్మేసి ఆ ముత్యాన్ని కొన్నాడు. అదేవిధంగా యేసుక్రీస్తు కూడా తన యొక్క రక్తపు బొట్టును మొత్తం కూడా కార్చేసి ఆ ముత్యం లాంటి మన యొక్క అంటే ముత్యముల ముత్యముల కంటే విలువైనటువంటి మన యొక్క ఆత్మలను ఆయన కొన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము ఇరవై వచనం ఎవరైనా చదవండి. మొదటి కొరింథీ పత్రిక మొదటి కొరింథీ పత్రిక
విలువ పెట్టి కొనబడిన వారు కనుక
తో దేవుణ్ణి మహిమ పరచుడి. ఏంటిది? విలువ పెట్టి మనం కొనబడిన వాళ్ళము. ఇక్కడ ఏంటిది? ఆ ముత్యాన్ని కొనడం కొరకు ఆ వర్తకుడు ఏం చేశాడు? తనకున్నది మొత్తం అమ్మేసి కొన్నాడు. యేసుక్రీస్తు కూడా ఏంటిది అంటే ఆయన ఆయనదే కదా ఈ లోకము, ఆయనదే ఈ లోకము, పరలోకము సమస్తం ఆయనదే కదా. మరి ఆయన అమ్మడం ఏంటని మీరు అనుకోవచ్చు. ఏంటిది అంటే ఆయన యొక్క ప్రాణాన్ని ఆయన ప్రాణాన్ని మన కోసం త్యాగం చేశాడు. అక్కడ అన్నీ అమ్మాడు అని అంటే అన్నిటికంటే విలువైందిగా ముత్యాన్ని ఎంచుకున్నాడు. అదేవిధంగా ఆయనకు ఈ లోకంలో ఆయన అన్నిటికంటే అంటే పరలోకంలో పరలోకంలో ఎవరు ఉంటారు? దేవుడు ఉంటారు, దేవుని యొక్క దూతలు ఉంటాయి. దేవుని యొక్క దూతల కంటే ఈ యొక్క ప్రకృతిలో ఉన్నటువంటి ఉన్నటువంటి వస్తువుల కంటే, ఈ యొక్క ప్రకృతిలో చెట్లు పుట్లు ఇవన్నిటికంటే, ఇంకా ఏంటంటే మూగజీవుల అన్నిటికంటే విలువైనది ఏంటిదంటే మనిషి యొక్క ఆత్మ. పరలోకాన్నే విడిచిపెట్టి వచ్చాడు అని అంటే మనిషి యొక్క ఆత్మ ఎంత విలువైనదో మనం ఏం చేయాలంటే గుర్తించాలి. ఆయన ఇంతగా మనల్ని వెంటాడుతున్నాడు, ఎక్కడికి పోయినా మనల్ని వదిలిపెట్టట్లేడు అంటే కారణం ఏంటంటే నీ యొక్క ఆత్మ నా యొక్క ఆత్మ అంత విలువైనది కాబట్టే ఆయన ఏం చేశాడంటే తన యొక్క స్వరక్తాన్ని ఇచ్చి కొనుక్కున్నాడు. అంటే తనకున్న ఆస్తిని మొత్తం, అంటే తనకున్న అన్నిటిని కూడా వదిలేసి ఈ లోకానికి శరీరధారిగా వచ్చేసి మనల్ని ఏం చేశాడంటే ఆయన కొనుక్కున్నాడు. రోమాపత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం ఎవరైనా చదవండి. రోమీయులకు రాసిన పత్రిక.
అయితే దేవుడు మన యెడల తన ప్రేమను వెల్లపరుచున్నారు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
ఓకేనండి, చాలు. ఆయన యొక్క ప్రాణం మనకి ఎలా పెట్టాడు అని అంటే మనం ఏదో పరిశుద్ధులుగా ఉన్నప్పుడు కాదు, మనం ఇంకా ఏం లే పాపముగా ఉండగానే, అంటే పాప స్థితిలో ఉండగానే ఆయన ఏం చేశాడంటే మన కొరకు ఈ లోకానికి వచ్చేసి మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. అప్పటికి మనం ఏంటిది ఇంకా పాపులమే, మనం పాపులమే, మనం పాపులమే కదా అనేసి ఆయన మనల్ని వదిలిపెట్టలే. అయినా కూడా ఏం చేశాడు ఆయన? మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. ఆయన ప్రాణం పెట్టి మనకి ఏ అంటే ఎలా మార్చాడు మనల్ని అని అంటే ఒక నూతన సృష్టిగా మనల్ని మార్చాడు. మనము ఒకప్పుడు పా పాత రోత జీవితాన్ని పాత రోత జీవితాన్ని మొత్తం మనలో నుండి తీసివేసి మనల్ని ఒక అమూల్యమైనటువంటి ముత్యంగా, ఒక నూతన సృష్టిగా ఇప్పుడు మనల్ని మలిచాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదో అధ్యాయం పదిహేడవ వచనం చూసుకొని క్లోజ్ చేసుకుందాము. రెండవ కొరింథీ పత్రిక ఐదో అధ్యాయము పదిహేడవ వచనము.
కాగా ఎవడైనను
కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. సమస్తమును దేవుని వలననైనది. ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరచుకొని ఆ సమాధానపరచు పరిచర్యను మన
మనందరం కూడా ఏంటి అంటే ఇసుకగా ఉన్నటువంటి మనలందరినీ కూడా ముత్యముగా ఒక నూతన సృష్టిగా దేవుడు మలిచాడు. ఈ యొక్క అంటే ఈ యొక్క నలభై ఐదు నలభై ఆరు వచనాలలో మనకి ఏంటంటే ఇక్కడ పరలోక రాజ్యము ముత్యముతో ఏంటంటే ముత్యము అంటే దేనితో పోల్చాడంటే సంఘముతో పోల్చాడు. ఇక్కడ వర్తకుడు ఎవరంటే యేసుక్రీస్తు. ఆ వర్తకుడు ఏం చేశాడు అంటే తన యొక్క రక్తాన్ని పెట్టేసి, అంటే తనకున్నటువంటి పరలోక రాజ్యాన్ని వదిలిపెట్టి ఈ లోకానికి వచ్చేసి తన యొక్క స్వరక్తాన్ని ఇచ్చి ఈ యొక్క సంఘాన్ని ఏం చేశాడంటే కొనుక్కున్నాడు. సంఘాన్ని కొనుక్కున్నాడు. ఎందుకనంటే ఈ లోకం మొత్తం పాపంతో నిండిపోయింది. మరి ముఖ్యంగా ఏంటంటే సాతాను యొక్క రాజ్యము మరి ముఖ్యంగా ఏలుతుంది కనుక పాప బంధకాలలో ఉన్నటువంటి మనల్ని అందరిని కూడా ఆయన ఏం చేశాడంటే సాతాను యొక్క చేతులకు మనం చిక్కిపోకుండా కొంతమందిని ఆయన రక్షించుకున్నాడు. అంటే ఆయన యొక్క రక్తం యొక్క విలువను ఇక్కడ తెలియజేస్తున్నాడు. నేను మిమ్మల్ని విలువ పెట్టి కొన్నాను, మీ యొక్క ఆత్మ చాలా విలువైనది, మీరు చాలా విలువైన వాళ్ళు. సో కాబట్టి విలువైనటువంటి మీరు మీ యొక్క జీవితాన్ని దేనికోసం ఉపయోగించాలి అని అంటే దేవుని కోసమే ఉపయోగించాలి. విలువైనటువంటి మీ యొక్క జీవితాన్ని, మీకు ఇచ్చినటువంటి యొక్క కొద్ది జీవితాన్ని మీరు ఏం చేసుకోకూడదు అంటే వ్యర్థపరచుకోకూడదు. విలువైనటువంటి అంటే నా రక్తాన్ని మీకోసం పెట్టి నేను మిమ్మల్ని కొనుక్కున్నాను కనుక మీరు ఎవరికి దాసులై ఉండాలి అని అంటే ఆయనకు దాసులై ఉండాలి, కానీ మనుషులకు దాసులుగా మనము ఉండకూడదు. ఆ యొక్క ఉద్దేశం చేత దేవుడు తెలియజేస్తున్నాడు. అంటే నేను మిమ్మల్ని ఒక ఒక ముత్యంలాగా దేవుని యొక్క చేతిలోనికి వస్తే, అంటే ఆల్చిప్పలోనికి ఇసుక నీ పా నీ యొక్క పాడైపోయినటువంటి జీవితము క్రీస్తు యొక్క చేతిలోనికి వెళితే ఆయన నిన్ను నన్ను ముత్యంగా మారుస్తాడు. ఆయన చేతిలోనికి మనం వెళ్ళనంతసేపు మనకు విలువ ఉండదు. ఆయన చేతిలోనికి వెళ్ళిన తర్వాత మనకు ఏంటంటే మనల్ని ఒక ముత్యంగా మారుస్తాడు. ఆ ముత్యాన్ని ఎవరు ఇంకా దాన్ని కొనలేరు, ఆయన మాత్రమే మరలా కొనగలరు. అంటే ఆత్మను ఆయన చేతిలోనికి వెళ్ళినాక ఎవరైనా దాన్ని తీసుకోగలరంటే ఎవరు తీసుకోలేరు. సో కాబట్టి ఆయన చేతిలోనికి వెళ్ళినటువంటి నీ యొక్క ముత్యం లాంటి నీ యొక్క జీవితాన్ని మరలా ఎవరు తీసుకునే అవకాశం లేదు. ఒకవేళ సాతాను తీసుకోవాలని ప్రయత్నించినా కూడా నువ్వు ఆయన చేతిలో చిక్కించుకోవాలి. బండ మీద, ఏ బండ మీద అంటే వాక్యమైన బండ మీద నీ పునాది వేసుకుంటే నిన్ను ఎవరు చిక్కించుకోరు. కాబట్టి ఆ విధంగా మన యొక్క జీవితాలు ఉండాలి. ఆయన చేతిలోనికి వెళ్ళినటువంటి మనము ముత్యాలుగా మారాలి, ముత్యాలుగా మారాలి. ఆ ముత్యాలు ఏం చేయాలి అంటే ఎన్ని రెట్లు పెట్టినా కూడా కొననటువంటి ఈ యొక్క జీవితాన్ని మనం ఈ లోకంలో ఏం చేయాలంటే ప్రదర్శించాలి. ఆయన అంటే ఆయన యొక్క శక్తిని మనము చూపించాలి, ఆయన యొక్క విలువను. అంటే మన యొక్క ఇప్పుడు మన ముత్యాలం అంటే మన విలువ చాలా గొప్పది. కొంతమంది ఏంటిది దేవుని యొక్క పరిచర్య అంటే చే చేస్తున్నాము అని చెప్పడం కొరకు సిగ్గుపడుతూ ఉంటారు. కాబట్టి మన యొక్క జీవితం చాలా విలువైనది. ఒక అంటే వాళ్ళు ఒక గొప్ప ఉద్యోగం కానీ దేవుని యొక్క పని విషయంలో అలా చెప్పుకోరు. సో కాబట్టి మనం అలా ఉండకూడదు. మనం ఏంటిది, మనందరం కూడా ఏంట ముత్యాలము. ఏ ముత్యాలం అంటే నార్మల్ ముత్యాలం కాదు, ఆయన రక్తం చేత కొనబడినటువంటి ముత్యాలము. కాబట్టి మన విలువ చాలా గొప్పది, మన యొక్క ఆత్మ విలువ చాలా గొప్పది. కాబట్టి ఈ యొక్క గొప్పనైనటువంటి ఆత్మ ఎక్కడికి వెళ్ళాలి? నిత్య జీవానికే వెళ్ళాలి. నిత్య జీవానికి వెళ్ళాలి అంటే నువ్వేం చేయాలి? ఆయన నీ కొరకు కార్చినటువంటి రక్తాన్ని నువ్వు వ్యర్థపరచకూడదు. ఆయన నీ కొరకు కార్చినటువంటి ఆ యొక్క రక్తాన్ని నువ్వేంటంటే నిర్లక్ష్యం చేయకూడదు. ఆయన నీ కొరకు కార్చినటువంటి యొక్క రక్తాన్ని నువ్వు సింపుల్గా చూడకూడదు. ఆయన నీ కొరకు కార్చి నిన్ను కొనుక్కున్నాడు గనుక నువ్వు దానికి ఏం చేయాలంటే దానికి న్యాయం చేయాలి. దానికి న్యాయం చేయాలి అంటే మన యొక్క జీవితాలను దేవుని పని కోసం మనం ఉపయోగించాలి. ఆ ఉద్దేశం చేత దేవుడు ఈ యొక్క ఉపమానాన్ని చెప్పాడు. దేవుడి వాక్యం మీ హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్. మిగతా సెక్షన్ మన మధ్యలో ఉన్న విజయ సిస్టరు నడిపిస్తారు.
ఆమేన్. చక్కని వాక్యంతో మాతో.